అందరికీ నమస్తే అండి. సిదిరి అప్పలరాజు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతాడంటే, అమ్మకి వందనం డబ్బులు ఏమయ్యాయి, విద్యా దీవెన డబ్బులు ఏమైనాయి, మేము గతంలో బటన్ నొక్కేసాం కదా, ఎన్నికల ముందు ఒక 3 నెలల ముందు నొక్కేసాడు. జనవరి, ఫిబ్రవరి, మార్చి 14వ తారీఖు వరకు నొక్కాడు బటను. ఆ డబ్బులు వేయలే, పేరుకి మాత్రం ఒక పెద్ద సభ పెట్టేసుకుని బటన్లు నొక్కేసాడు. ఆ డబ్బులు పల్లా ప్లాన్ వేసుకున్నాడు అనమాట. ఎన్నికల ముందు అంటే పోలింగ్ ఇంకొక 2-3 రోజుల్లో ఉందనగా పనిచేద్దాం మనం అని పెద్ద మ్యాప్ వేసాడు. అది వర్కౌట్ అవ్వాల. ఎన్నికలు కూడా వచ్చిందయ్యా, ఆ కోళ్ళు నువ్వు పంచకూడదు అని చెప్పేసి అని చెప్తే ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఏమని ఎడుతున్నాడో ఒకసారి వినిపిస్తాను చూడండి.
అలాంటి వాళ్ళకి సంపూర్ణ ఫీజు రీయింబర్స్మెంట్ ఇద్దాం. విద్యా దీవెన ప్రోగ్రామ్ మేము పెట్టాం, జగనన్న విద్యా దీవెన. హాస్టల్స్లో చదువుకునే వాళ్ళకి వసతి దీవెన పెట్టాం. ఫర్ ఎగ్జాంపుల్, మే నెలలో, ఏప్రిల్ నెలలో విద్యా దీవెన డబ్బులు వేయాల్సి ఉన్నది. ఏప్రిల్ నెలలో కోర్టుకు వెళ్ళారు మీరే. అప్పుడు ఎన్నికల
బటన్ నొక్కింది మార్చిలో అనుకుంటా, ఫిబ్రవరి ఆరు మార్చిలో నొక్కాడు బటన్ నొక్కింది. ఆ విద్యా దీవెనకి సంబంధించి మార్చి అనుకుంటా, మార్చి 7వ తారీఖును మొత్తానికి 4వ తారీఖును ఇప్పుడు నొక్కాడు. మీరు ఏప్రిల్ మే దాకా ఏం చేస్తున్నారు డబ్బు లేకుండా? బటన్ ఎందుకు నొక్కాడు మరి? చేతిలో దురదెక్క, చేతులకు దురద పుట్టిందా? ఖాళీగా ఉన్నాం కదా, చేతిలో డబ్బులు లేకపోయినా సరే, ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేకపోయినా సరే చేతులు ఖాళీగా ఉన్నాయి మనకి, చేతులు దురద పుట్టేస్తుంది. సభలు ఎట్టేయాలి, పెద్ద పెద్ద సభలు అని పెద్ద పెద్ద సభలు ఎట్టేయాలా, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి జనాన్ని అందరినీ అక్కడ తీసుకొచ్చేయాలా, ఉత్తి బటన్ నొక్కేయాలా. ఏమనొక్కాలా? ఉత్తి బటన్ అనమాట. పెండింగ్ ఎంత పెట్టాడయ్యా? 14,000 కోట్ల రూపాయలు పెట్టాడు. నువ్వు మంత్రివి, బటన్ నొక్కింది ఎప్పుడు? అంటే బటన్ ఎందుకు నొక్కుతారు? డబ్బులు పంచడానికే కదా బటన్ నొక్కేది. అప్పుడు ఆ బటన్ నొక్కగానే చకచక చకచక అందరి అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోతాయని చెప్పేసి అది మీరే కదా. మరి బటన్ నొక్కగానే డబ్బులు వెళ్ళినప్పుడు ఎందుకు నొక్కాడు బటను? డబ్బులు లేవని తెలుసు కదా, ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవని తెలుసు కదా, తెలిసినప్పుడు బటన్ ఎందుకు నొక్కాడు? ఎప్పుడు ఇవ్వాలి నువ్వు? నువ్వు ఎవరిని అడగాలి? నువ్వు అడగాల్సింది జగన్మోహన్ రెడ్డిని అడగాల. ఏమైనా జగన్మోహన్ రెడ్డి నీ బతికైనా సిగ్గు శరం ఏమన్నా ఉందా? ఇంక ఎన్నికలు ఇంకొక 2-3 నెలలు ఉందనగా బటన్ నొక్కే కార్యక్రమం పెట్టేసుకున్నావు, పెద్ద పెద్ద సభలు పెట్టేసావు, సభలు పెట్టేసి ఉత్తి బటన్ నొక్కాడు, ఉత్తుత్తి బటన్ నొక్కాడు. పైగా ఆ సభలో మళ్ళీ పెద్ద పెద్ద స్పీచ్లు, విద్యా కానుక అని చెప్పాలా, చిన్న చిన్నపిల్లల్ని తీసుకురావాలా, ఆ కాలేజీ చదువుకున్న విద్యార్థులందరినీ కూడా అక్కడ తీసుకొచ్చేయాలా, లేదంటే అమ్మఒడి అని చెప్పేసి ఒక సభ పెట్టేస్తాడు, అమ్మఒడి పంపకం అని చెప్పేసి అని చిన్న చిన్న పిల్లలందరినీ అక్కడ తీసుకొచ్చేస్తాడు. తీసుకొచ్చి ఆ సభలో మనం ఏం మాట్లాడతాం?
చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడాలా, అలాగే ఈనాడు, ABN, TV5 Chandrababu Naidu గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, లాస్ట్గా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు పెళ్ళాలో, అంతేనా? దేవుడు ఒకందుకు కొంచెం అని సిగ్గట్లేదా మీకు? ఎప్పుడు బటన్ నొక్కారు, ఎప్పుడు వేయాలి, ఎప్పుడు వేయాలని చెప్తున్నారు. అబద్ధాలు మాట్లాడడానికి కూడా కొద్దిగా సిగ్గు అనిపించాలి కదా నీకు. ఏప్రిల్ మే నెలలో వేస్తారా డబ్బులు? నువ్వు బటన్ ఫిబ్రవరి నెలలో నొక్కేస్తావా? అంటే ప్రజలంత పిచ్చోళ్ళ, ఎర్రోళ్ళ కనబడతారు నీ కంటికి. ఆ మాత్రానికి బటన్ నొక్కడం దేనికి? ఇంకా దేనికి బటన్ నొక్కేది అంటున్నా. పైగా మంత్రిగా చేసాడు మా దరిద్రానికి. నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడగాల్సింది పోయి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, సిగ్గుండాలి మన బతుకులకి. జగన్మోహన్ రెడ్డిని అడగలేరు కానీ మీరు ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పమాకండి. ఇంకా ప్రెస్ మీట్లు పెట్టి ఇలాంటి మాటలు మాట్లాడమాకండి. ఉన్న విలువ పోతుంది, ఉన్న పరువు పోగొట్టేసుకుంటున్నారు. అంటే జనాలు మీ కంటికి ఒక మాదిరి కూడా కనబడట్లా. పూర్తిగా మీరు ప్రజలను పిచ్చోళ్ళు అనుకుంటున్నారన్నమాట. అంటే తెలియదు అనుకుంటున్నారా? జనాలు మర్చిపోతారు అనుకుంటున్నారా? లేదు 2-3 నెలలకే, 2-3 నెలలకి ప్రజలు అన్నీ మర్చిపోయారు అనుకుంటున్నారా? ప్రజలకు తెలియదా మీరు ఎప్పుడెప్పుడు బటన్ నొక్కారని చెప్పి ప్రజలకు తెలియదా? మీకు తెలియదా? మీ జగన్మోహన్ రెడ్డికి తెలియదా? ఇవాళ నువ్వు వచ్చి ఏప్రిల్ నెలలో వేయాలి, మే నెలలో వేయాలంటే నువ్వు బటన్ ఎందుకు నొక్కావు మరి? అలాంటప్పుడు బటన్ నొక్కినప్పుడు డబ్బులు వేయాల్సిన బాధ్యత కూడా నీదే కదా. ఎన్నికలు కూడా ఎప్పుడు వచ్చింది? ఏప్రిల్ 18 తర్వాత, అవునా? మరి నువ్వు బటన్ ఎలా నొక్కావు మరి? నువ్వు మార్చి 14వ తారీఖు వరకు కూడా బటన్ నొక్కుంటానే వచ్చావు కదా. జనవరి ఎండింగ్లో స్టార్ట్ చేసావు, జనవరి 21న ఎప్పుడో స్టార్ట్ చేసావు. స్టార్ట్ చేసి ఇడతల వారీగా 7 బటన్లు నొక్కాడు. ఏ కార్యక్రమాలకు చెప్తేనే 7 సార్లు నొక్కాడు బటన్. అన్నింటికి కలిపి 14,000 కోట్ల రూపాయలు. ఒక్కదానికంటే ఒక్కదానికి డబ్బులు వేయలా. మరి డబ్బులు వేయకుండా నువ్వు ఆ డబ్బులన్నీ ఏం చేసావు? డబ్బులు లేనప్పుడు వందల కోట్ల రూపాయలు పెట్టే సభలు ఎందుకు పెట్టుకోలే డబ్బులు లేనప్పుడు? మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ మొండేడుపులు, మేము బటన్ నొక్కేసాం, డబ్బులు వేయలేదు, డబ్బులు ఆపించేసారు, కేసులు వేసారు. ఎప్పుడు ఎవరు అడ్డుకున్నారు? ఎలక్షన్ కమిషన్ కదా ఆదేశాలు ఇచ్చింది, ఎన్నికలు కూడా వచ్చింది. ఇప్పుడు ఎలా డబ్బులు ఇస్తారు మీరు? ఎన్నాళ్ళు డబ్బులు ఇవ్వకుండా ఏం చేశారు? నువ్వు ఎప్పుడో బటన్ నొక్కి ఇప్పుడు దాకా డబ్బులు ఇవ్వకుండా నువ్వేం చేసావు అసలు? ఆ మాత్రానికి బటన్ నొక్కడం దేనికి? అంటే బటన్ నొక్కడానికి వచ్చిన అనుమతి డబ్బులు వేయడానికి రావండి, ఆ రోజే పంపించేస్తే అయిపోదు కదా. నువ్వు బటన్ నొక్కిన రోజునే డబ్బులు పంపిణీ చేసేసి ఉంటే అయిపోయేది కదా, ఆ తలకని పని ఉండేది కాదు కదా. మరి నువ్వెందుకు నొక్కలేదు? మీరెందుకు వేయలేదు డబ్బులు? అడ్డుకున్నారంట. ఎప్పుడు అడ్డుకున్నారో? బటన్ నొక్కడం అడ్డుకున్నారా? అడ్డుకోలేదు కదా. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కడాన్ని అయితే అడ్డుకోలేదు కదండి. అప్పుడు పర్మిషన్ అయితే ఉంది కదా, ఎన్నికల సంఘం ఏమి అడ్డు చెప్పలేదు కదా మీకు. మీరు బటన్ నొక్కకూడదు, సభలు పెట్టుకోకూడదు, ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు చెప్పకూడదు అని చెప్పి అడ్డుకోలేదు కదా. మీరు ముందు ఎప్పుడో 3 నెలల కింద బటన్ నొక్కేసి ఎలక్షన్ కూడా రాగానే నేను డబ్బులు వేస్తానంటే ఎవడు ఒప్పుకుంటాడు? చిన్న చిన్న లాజిక్లు కూడా తెలియకపోతే ఇంక దేనికి మీరు నాయకులు గాను? పైగా మంత్రిగా చేసావు మా దరిద్రానికి, 5 ఏళ్ళు మంత్రిగా చేసేసావు, 5 ఏళ్ళు తలకి తొక్కే సంబంధం లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాలి వాళ్ళ.
జగన్మోహన్ రెడ్డిని అడుగు, ఎక్కడున్నాడో వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టమను. జగన్మోహన్ రెడ్డి పెట్టాలి ప్రెస్ మీట్ వీటి గురించి. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి, దానికి ఆయన సమాధానం చెప్పాలి. లేదంటే నువ్వు తీసుకొచ్చి నువ్వు పక్కన కూర్చోబెట్టుకో, పక్కన కూర్చోబెట్టి అడుగు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడానికి లేని పర్మిషన్ డబ్బులు ఎత్తానికి ఎందుకు వచ్చిందయ్యా? నువ్వు ఆ బటన్ నొక్కిన రోజున డబ్బులు పంపిణీ చేసి ఉంటే అయిపోయేది కదా, ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు కదా అని జగన్మోహన్ రెడ్డిని అడగడం మానేసి ఎందుకు మీడియా ముందుకు వచ్చి పెద్ద పెద్ద మాటలు ఏమన్నా ఉద్ధరించేస్తాను మనం? జనాలు అంత గొర్రెలు కాదు. మీరు మరి ఇలాంటి చులకన మాటలు మాట్లాడమాకండి. మనకు సాక్షి ఉంది కదా, ఏది మాట్లాడినా మనం సాక్షిలో కూర్చొనే మాట్లాడాలి. వాళ్ళకి తలకి తొక్కే సంబంధం లేకుండా వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు. మీరు అంతకన్నా గొర్రెలు. అయినా నువ్వెందుకు మాట్లాడుతున్నావు వాటి గురించి? నువ్వెందుకు మాట్లాడుతున్నావు? మాజీ మంత్రి ఎవరో ఆయన ఎవరో ముందు ఆదిమూలపు సురేష్ అనుకుంటా, ఆ తర్వాత బొత్స సత్యనారాయణ అనుకుంటా. ఆ మంత్రులు కూడా సరిగా తెలియదు ఏ శాఖకి ఎవడు మంత్రులు. ఆయన మాట్లాడాలి వచ్చి, ఆయన సమాధానం చెప్పాలి దీనికి. ఈ విద్యా దీవెన, అమ్మ ఒడి వీటికి సంబంధించిన ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రెస్ మీట్ ఆయన పెట్టాలా? ఆ శాఖకు ఆయన మాజీ మంత్రి కాబట్టి, ఆ శాఖకు మంత్రిగా పనిచేశాడు కాబట్టి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన అడగాల, నువ్వు కాదు వచ్చి అడిగేది. నువ్వు లేదంటే పోనీ జగన్మోహన్ రెడ్డి అడిగాడు అనుకో, సరే పార్టీ అధినాయకుడు అడుగుతున్నాడు కదా అని చెప్పి అనుకోవచ్చు. మరీ బొత్తిగా జనాలను ఇరుపాపలు చేయమాకండి, మీరు ఇరుపాపలు అయిపోతున్నారు అక్కడ. ఇంక ప్రతిసారి చెప్పించుకోవడమైనా 10 మంది చేత కింద నువ్వు కాదు నవ్వుల పాలు అయిపోయేది. ఉత్తిగా బుర్ర బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారా. జగన్మోహన్ రెడ్డి బటన్ ఎప్పుడు నొక్కాడు, వీళ్ళు ఎప్పుడు వేయాలంటున్నాడు అసలు. అంటే జనాలు వచ్చి నమ్మేస్తారు అనుకుంటున్నాడు అంతే. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏప్రిల్ నెలలో మే నెలలో డబ్బులు వేయాలంటే ఆ జనాలు నిజమే కావచ్చు, పాపం అప్పుడు ఎలక్షన్ కూడా వస్తుంది కదా, పాపం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏం చేస్తాడు అని జనం అనుకుంటారని ఇలా ఫీలింగ్ మాట. జనాలకు తెలియదా? అందరూ అమనాబూతులు తిడుతున్నారు అక్కడ, ఎక్కడ టీ కొట్టుకాడికి వెళ్ళినా సరే. అటు చూడరా ఎలా ఏడుతున్నాడు, బటన్ నొక్కడానికి అడ్డు లేని అడ్డులంట డబ్బులు ఎత్తానికి వచ్చిందంట. అప్పుడు ఎవరి పర్మిషన్ అవసరం లేదు కానీ డబ్బులు ఎత్తని బటన్ పర్మిషన్ కావాలంట. ఏ ఆ బటన్ నొక్కిన సాయంత్రానికో లేదంటే మరుసటి రోజుకో డబ్బులు పంపిణీ పూర్తి చేస్తే కాదా? ఆ పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో అధికారులతో చెప్పి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఎత్తే కాదా? ఇవాళ మనం ప్రెస్ మీట్లు పెట్టి ఆడాలా? సిగ్గుపడు, ఇంక ఇలాంటి మాటలు మాట్లాడు మాకు అసలు, సరేనా?